ఎప్పుడూ లేనంతగా ఈ ఏడాది ఓటింగ్ శాతం చాలా ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. ఓటర్లు కూడా ఎప్పుడూ లేనంతగా పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయం షెడ్యూల్ ప్రకారం పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో ఎన్నికల అధికారులు మాక్ పోలింగ్ నిర్వహించారు. ఆ తర్వాత 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైంది. అయితే ఓటర్ల మీద వాతావరణ ప్రభావం ఎక్కువగా ఉండడంతో చల్లగా ఉన్నప్పుడే ఓటేసి వచ్చేస్తే బాగుంటుంది అనుకుని ఉదయం 6 గంటల నుంచి పోలింగ్ కేంద్రాలకు వెళ్లారు. అయితే 8 గంటల నుంచి ఏపీలో ఎండ దంచి కొడుతోంది. అయితే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు నీడన నిలబడడానికి ఎక్కువ షామియానాలు ఏర్పాటు చేయలేదు. దాంతో ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు అల్లాడిపోతున్నారు. అయితే ఏపీలో కొన్ని చోట్ల మినహా మిగతా అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతోంది. కొన్ని చోట్ల మాత్రమే ఈవీఎంలలో నెలకొన్న సాంకేతిక సమస్యలు సరిచేసి ఓటింగ్ ప్రక్రియను కొనసాగేలా చేస్తున్నారు పోలింగ్ సిబ్బంది. అయితే పోలింగ్ కేంద్రాలను పరిశీలిస్తే ఎక్కువగా మహిళలు, పెన్షనర్లే ఎక్కువగా కనిపిస్తున్నారు. అయితే సీనియర్ సిటిజన్స్ ని, పేషెంట్స్ ని పోలింగ్ వాలంటీర్లు, పోలీసులు వాళ్లకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారు. అయితే ఎప్పుడూ లేనంతగా ఏడాది మహిళా ఓటర్లలో చైతన్యం ఎక్కువగా కనిపిస్తోంది. ఇక ఇంతమంది మహిళా ఓటర్ల సంద్రాన్ని చూసిన ఆయా పార్టీల నేతలు అమ్మయ్య మహిళా ఓటర్లు, పెన్షనర్లు మాకు వేస్తున్నారంటే మాకు వేస్తున్నారు అంటూ లెక్కలు వేసేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఎన్నికల సమయంలో మీడియా, సోషల్ మీడియా మొత్తం ఈ ప్రక్రియను తన భుజాన వేసుకుని మరీ ప్రచారం చేశాయి. జగన్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలకే ఇవ్వడం, వాళ్ల ఖాతాల్లోకే డబ్బులు వేయడం చూస్తుంటే వాళ్ళంతా తమకే ఓటేశారంటూ వైసీపీ భావిస్తోంది. కాదు కాదు, పెన్షన్ పెంచుతామంటూ బాబు గారు హామీ ఇచ్చారు, ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. కాబట్టి గతంలో ఆయన చేసిన సంక్షేమ పథకాలు పనిమాల గుర్తు చేసుకుని మరి ఇప్పుడు తమకే ఓటేస్తున్నారని టీడీపీ భావిస్తోంది. అయితే కొన్ని పోలింగ్ బూతుల్లో మాత్రం ఓటేసి వచ్చిన అభ్యర్థులు వాళ్ళు ఏ పార్టీకి వేశారు కూడా నినాదాలు చెప్తూ వెళ్తుంటే ఇదంతా కూటమి ప్రభావమే, వైసీపీ పని అయిపోయింది, వచ్చే కొత్త సంక్షేమ పథకాలు మావే అంటూ టీడీపీ నేతలు ఇప్పుడే సంబరాలు చేసుకుంటూ కనిపిస్తున్నారు. అయితే ఏపీలో ఇంతెత్తున పోలింగ్ శాతం గతంలో ఎప్పుడూ జరగలేదు. రాష్ట్రంలో పలు పోలింగ్ కేంద్రాల వద్ద ఓటేయడానికి వచ్చిన మహిళలు, వృద్ధుల నుంచి 10,000 శాంపిల్స్ కలెక్ట్ చేస్తే అందులో వైసీపీకి 58% ఓటేశామని, కూటమికి 39% ఓటేశామని చెప్తున్నారు. ఈ వేవ్ ఇలాగే సాయంత్రం వరకు కొనసాగుతుంది. మరి ఎవరు గెలుస్తారో, ఓటర్ నాడి ఎలా ఉందో కొన్ని రోజులు ఆగితే తెలిసిపోతుంది.